మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ మళ్లీ వైసీపీలోకి రానున్నారా? వైసీపీలోకి వచ్చేందుకు అధిష్టానంతో మంతనాలు జరుపుతున్నారా? స్థానిక నేతలు అవంతి శ్రీనివాస్ ను వ్యతిరేకిస్తున్నారా? అవంతి శ్రీనివాస్ విషయంలో వైఎస్ఆర్సీపీలో ఏం జరుగుతోంది? ఈ అంశంపైనే రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. అవంతి శ్రీనివాస్ ప్రజారాజ్యంతో తన ప్రయాణాన్ని మొదలుపెట్టారు. ఎమ్మెల్యేగా గెలిచారు. గెలిచిన తర్వాత ప్రజారాజ్యం కాంగ్రెస్ లో విలీనమైంది. విలీనమైన తర్వాత ఆ కాంగ్రెస్ లో కొన్నాళ్ల పాటు కొనసాగారు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు ఎన్నికలకు ముందు తెలుగుదేశం పార్టీలో చేరిపోయి ఎమ్మెల్యేగా గెలిచి మంత్రి అయ్యారు. ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు. వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రి అయ్యారు. తెలుగుదేశం పార్టీలో నుంచి వైఎస్ఆర్సీపీలోకి రావడానికి ప్రధానంగా గంటా శ్రీనివాసరావు కారణం అనేది రాజకీయ వర్గాల్లో ఉన్నటువంటి చర్చ. వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు, ఎమ్మెల్యేగా గెలిచారు, మంత్రిగా పనిచేశారు. కానీ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి తర్వాత అవంతి శ్రీనివాస్ మళ్ళీ వైఎస్ఆర్సీపీకి దూరం అయ్యారు. అటు తెలుగుదేశం పార్టీలోకి వెళ్లాలని ప్రయత్నిస్తున్నారు, కానీ గంటా శ్రీనివాసరావు వర్గం తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. మరోవైపు జనసేనలోకి వెళ్లాలని ప్రయత్నిస్తున్నారు, కానీ జనసేన కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తోంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీని, జనసేన పార్టీని అవంతి శ్రీనివాస్ టార్గెట్ చేశారు. ఇప్పుడు తెలుగుదేశం జనసేనలోకి వస్తే ఎలా రాణిస్తామంటూ ఆ పార్టీల నాయకులు మాట్లాడుతున్నారు. అదే సందర్భంలో వైఎస్ఆర్సీపీలోకి రావడానికి ప్రయత్నం చేస్తున్నారని రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతుంది. కానీ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నేతలు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే విశాఖ మేయర్ పదవికి అవిశ్వాస తీర్మానంలో ఆయన కూతురు తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి అనుకూలంగా ఓటు వేసింది, తెలుగుదేశం కూటమికి అనుకూలంగా ఓటు వేసింది. వైఎస్ఆర్సీపీ ఓడిపోవడానికి ప్రధానంగా అవంతి శ్రీనివాస్ కూతురు ఓటు వేయకపోవడమే కారణం అన్నది ఒక చర్చ సాగుతుంది. ఈ నేపథ్యంలోనే స్థానిక వైఎస్ఆర్సీపీ నేతలు అవంతి శ్రీనివాస్ ను వైఎస్ఆర్సీపీలోకి రావడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. కానీ అవంతి శ్రీనివాస్ మాత్రం స్థానిక నాయకులతో కాదు, అధిష్టానంతో తేల్చుకుంటాను, అధిష్టానంతో మాట్లాడి వైఎస్ఆర్సీపీలోకి వస్తానంటూ ధీమా వ్యక్తం చేస్తున్నట్టు రాజకీయ వర్గాల్లో ఒక ప్రచారం సాగుతోంది. అవంతి శ్రీనివాస్ కూడా తెలుగుదేశం పార్టీ డోర్లు మూసివేసింది, జనసేన పార్టీ డోర్లు మూసివేసింది. ఇప్పుడు ఉన్నటువంటి ఏకైక ఆప్షన్ వైఎస్ఆర్సీపీ. వైఎస్ఆర్సీపీలోకి రావాలంటే వైసీపీ అధిష్టానం ఒప్పుకోవాలి. వైసీపీ అధిష్టానం కూడా స్థానిక నాయకులకు అత్యంత ప్రాధాన్యత ఇవ్వబోతుంది. గతంలో లాగా అధిష్టానం నిర్ణయాలు తీసుకోకుండా స్థానిక నాయకుల ఆలోచనను, వారి అభిప్రాయాన్ని పరిగణలోకి తీసుకొని పార్టీలోకి కీలకమైనటువంటి నాయకుల్ని చేర్చుకునే నిర్ణయంలో వైఎస్ఆర్సీపీ ఉన్నట్టు ఒక ప్రచారం అయితే సాగుతుంది. ఇలాంటి నేపథ్యంలో వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకులను కాదని అవంతి శ్రీనివాస్ ను వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి తీసుకుంటారా? ఎందుకంటే అవంతి శ్రీనివాస్ కష్టకాలంలో పార్టీ నుంచి బయటికి వెళ్ళిపోయారు. తెలుగుదేశం జనసేనలోకి ప్రయత్నించారు, కానీ అక్కడ సాధ్యం కాలేదు. మళ్ళీ వైఎస్ఆర్సీపీలోకి వస్తామంటే వైఎస్ఆర్సీపీ ఎందుకు అంగీకరిస్తుందా? స్థానిక నాయకుల అభిప్రాయాన్ని కాదని వైఎస్ఆర్సీపీ తీసుకుంటుందా అని ఒక చర్చ ఉంది. ఒకవేళ స్థానిక నాయకులు కూడా అవంతి శ్రీనివాస్ రాకను స్వాగతిస్తే, అవంతి శ్రీనివాస్ రాకను వ్యతిరేకించకుండా ఉంటే వైఎస్ఆర్సీపీ అధిష్టానం కూడా అవంతి శ్రీనివాస్ విషయంలో పునరాలోచించే అవకాశం ఉంటుంది, మళ్ళీ తిరిగి పార్టీలోకి తీసుకునే అవకాశం ఉంటుంది అన్న ఒక చర్చ రాజకీయ వర్గాల్లో సాగుతోంది. అవంతి శ్రీనివాస్ రాజకీయంగా ఒక జంక్షన్ లో ఉన్నారు. అటు వైఎస్ఆర్సీపీలోకి రావాలని ప్రయత్నిస్తున్నారు, తెలుగుదేశంలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు, జనసేనలోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారు.
ప్రస్తుతానికైతే మూడు పార్టీలు ఆయన రాకను వ్యతిరేకిస్తున్నాయి. ప్రధానంగా వైఎస్ఆర్సీపీ స్థానిక నాయకులు ఆయన రాకను వ్యతిరేకిస్తున్నారు. అధిష్టానం మాత్రం అవంతి శ్రీనివాస్ రాకను స్వాగతించే అవకాశం ఉందని ఒక చర్చ అయితే ఉంది. అయితే స్థానిక నాయకుల అభిప్రాయాలను కాదని అధిష్టానం కూడా ఈసారి నిర్ణయం తీసుకునే అవకాశం ఉండదు అన్న ఒక చర్చ కూడా ఉన్నటువంటి నేపథ్యంలో అవంతి శ్రీనివాస్ రాజకీయ భవితవ్యం ఏంటి? జనసేన, తెలుగుదేశం పార్టీ, వైఎస్ఆర్సీపీ మూడు పార్టీలు ఆయనను పార్టీలో చేర్చుకోకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తు ఏంటి? రాజకీయ భవిష్యత్తు ఇంతటితో పరిసమాప్తమా? అవంతి శ్రీనివాస్ లాంటి నాయకుల వ్యవహారం మిగిలిన నాయకులకు కూడా ఒక గుణపాఠంగా మారుతుందా? పూటకో పార్టీ మారితే ప్రజల్లో ఏ విధంగా చులకనగా మారుతారు? రాజకీయ పార్టీలు ఏ విధంగా వారిని చులకనగా చూస్తారు అన్న అంశానికి అవంతి శ్రీనివాస్ ఒక ఉదాహరణగా నిలుస్తారని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒకవేళ స్థానికంగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ క్యాడర్ కనుక ఆయన రాకను వ్యతిరేకించకుండా స్వాగతిస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీలోకి తీసుకునే అంశం పైన ఆలోచన చేసే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. అన్ని విధాలుగా అవంతి శ్రీనివాస్ కు డోర్లు మూసుకుపోయాయి. ఇప్పుడు అవంతి శ్రీనివాస్ కు వైఎస్ఆర్సీపీనే ప్రత్యామ్నాయం. వైఎస్ఆర్సీపీలో అవకాశం దక్కకపోతే రాజకీయంగా మాత్రం ఆయన భవిష్యత్తు శూన్యంగా మారుతుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.